అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
అక్కడ మొన్నటిదాకా కాలర్ ఎగరేసుకు తిరిగిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఇప్పుడు కన్ఫ్యూజన్లో పడ్డారా? ఆయన అండ చూసుకుని విచ్చలవిడిగా చెలరేగిపోయి తప్పు చేశామంటూ ఇప్పుడు ఫీల్ అవుతున్నారా? ఓడిపోయాక చాప చుట్టేసిన లీడర్ తమను నిండా ముంచేశారంటూ తెగ ఫీల్ అయిపోతున్నారా? క్యాడర్లో కాన్ఫిడెన్స్ కంటే నా వ్యాపారమే నాకు ముఖ్యమంటున్న నాయకుడెవరు? ఏదా అసెంబ్లీ నియోజకవర్గం?
దెందులూరు పొలిటికల్ హైడ్రామాలు, హై టెన్షన్స్ కి కేరాఫ్. నియోజకవర్గ ఆవిర్భావం నుంచి ఇక్కడి రాజకీయం ప్రత్యేకమే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దెందులూరు వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచారు అబ్బయ్య చౌదరి. అప్పట్లో ఉన్న జగన్ మానియాతో పాటు కాలం కలిసొచ్చి టీడీపీ కంచుకోటాలో పాగా వేయగలిగారని చెప్పుకుంటారు. ఇక అప్పటి నుంచి నియోజకవర్గంలో సీన్ మారిపోయింది. ఎప్పుడూ ఏదో ఒక పొలిటికల్ టెన్షన్ నడుస్తూనే ఉండేదన్నది లోకల్ టాక్. అలాగే మాజీ ఎమ్మెల్యే చింతమనేని వర్గాన్ని ఏదో ఒక రూపంలో ఇరికించడమే పనిగా పెట్టుకున్నారు అన్న విమర్శలు సైతం వచ్చాయి. అటు చింతమనేని ప్రభాకర్ మీద కేసుల చిట్టా కూడా సెంచరీ కొట్టింది. అసలు నియోజకవర్గంలో టీడీపీ మూలాలు లేకుండా చేసి దెందులూరును వైసీపీ అడ్డాగా మార్చడమే టార్గెట్ గా పెట్టుకున్నారంటూ అప్పట్లో ఎమ్మెల్యేగా ఉన్న అబ్బయ్య చౌదరిని విమర్శించాయి పసుపు వర్గాలు. కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తాము అనుకున్న దెందులూరులో సైతం బోర్లా పడింది వైసీపీ. అదంతా ఒక ఎత్తైతే ఓడిపోయాక నియోజకవర్గానికి గెస్ట్ ఆర్టిస్ట్ అయ్యారట అబ్బయ్య చౌదరి. లండన్లో ఎక్కువగా ఉంటూ తన వ్యాపారాలు చక్కబెట్టే పనిలో బిజీ అయిపోయినట్టు చెప్పుకుంటున్నారు. దీంతో ఇప్పుడు స్థానిక వైసీపీ క్యాడర్ పరిస్థితి అగమ్యగోచరంగా మారిందని అంటున్నారు. అప్పట్లో నానా హంగామా చేసిన కొందరికి ఇప్పుడు లోకల్ టీడీపీ నాయకులు టార్గెట్ చేసి మరీ రిటర్న్ గిఫ్ట్లు ఇస్తారు అన్న ప్రచారం జరుగుతోంది. దీంతో నియోజకవర్గ వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయట. అప్పట్లో అబ్బయ్య చౌదరిని చూసుకుని రెచ్చిపోయామని, ఇప్పుడు అట్నుంచి లెక్క సరిచేసే పని మొదలైతే ఏమైపోతామోనంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారట సదరు లీడర్స్. మరోవైపు మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య ఇంటి ముందు కొల్లేరు గ్రామాల ప్రజలు తమకు బాకీ పడిన డబ్బులు చెల్లించాలంటూ ఆందోళన చేశారు. ఈ క్రమంలో మాజీ ఎమ్మెల్యే మీద కేసులు నమోదయ్యే అవకాశాలున్నాయి అన్న అనుమానాలు పెరుగుతున్నాయి. తాజాగా జరిగిన ఏలూరు జిల్లా పార్టీ ఆత్మీయ సమావేశంలో జిల్లా నేతలు, మాజీ మంత్రులు బొత్స సత్యనారాయణ, కారుమూరితో పాటు పార్టీ శ్రేణులు భారీ ఎత్తున పాల్గొన్నాయి. మాజీ మంత్రులు ఆయా నియోజకవర్గ ఇన్ఛార్జీలిచ్చిన భరోసాతో మిగతా సెగ్మెంట్స్ కాడర్ లీడర్స్ లో జోష్ పెరిగిన దెందులూరు కార్యకర్తల్ని మాత్రం నిరుత్సాహం ఆవహించిందట. అసలు తమ నియోజకవర్గం నుంచి అక్కడ పై స్థాయి ప్రాతినిధ్యం లేకపోవడంతో క్యాడర్లో కంగాళి రెట్టింపైనట్టు చెప్పుకుంటున్నారు. క్యాడర్కు ప్రతి ఒక్క ఇన్ఛార్జ్ అందుబాటులో ఉండాలి, కనీసం ఫోన్కైనా స్పందించాలంటూ పార్టీ పెద్దలు గట్టిగానే చెప్పినా అసలు మా ఫోన్ తీసేది ఎవరంటూ దెందులూరు కార్యకర్తలు సనుక్కున్నారట.
అయితే దెందులూరు మాజీ ఎమ్మెల్యే యాక్టివ్గా లేకపోవడానికి కారణాలు కూడా గట్టిగానే ఉన్నాయని అంటున్నారు కొందరు. పొలిటికల్ బూమ్రాంగ్ తోనే ఇప్పుడు ఆయన ఆచితూచి అడుగులు వేస్తున్నారు అన్న టాక్ నడుస్తోంది. ఇప్పుడు యాక్టివ్ అయ్యి కేసుల్లో ఇరుక్కుంటే భవిష్యత్తులో ఇబ్బంది అవుతుంది అన్న ఆలోచనతో వెనక్కి తగ్గినట్టు చెప్పుకుంటున్నారు. ఇదే అదునుగా టీడీపీలోని ఒక వర్గం అసలు అబ్బాయిను సైకిల్ ఎక్కించేస్తే పోలా అంటూ ఆలోచిస్తోందట. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కు వ్యతిరేకంగా పనిచేసిన ఆయన సొంత సామాజిక వర్గ నాయకులు కొందరిప్పుడు మాజీ ఎమ్మెల్యేని పార్టీలోకి తీసుకొస్తే మన వర్గం బలపడుతుంది కదా అని ఆలోచిస్తున్నట్టు సమాచారం. రాజకీయాల్లో ఎప్పుడూ ఏది ఒకవైపు ఉండదన్న వాస్తవాన్ని గ్రహించకుండా నాడు చెలరేగిపోవడం వల్లే ఇప్పుడు అబ్బాయి చౌదరికి తిప్పలు తప్పడం లేదన్నది విస్తృత అభిప్రాయం. ఆయన వైఖరి వల్లే ఇప్పుడు క్యాడర్ సైతం దిక్కు లేకుండా బిక్కుబిక్కుమంటూ గడపాల్సొస్తోందని అంటున్నారు. అసలే అది దెందులూరు, ఆ పైన టీడీపీ ఎమ్మెల్యే చింతమనేని. ఈ పరిస్థితుల్లో మరో నాలుగేళ్లు ఎలా నెట్టుకు రావాలన్నది లోకల్ వైసీపీ క్యాడర్ ఆందోళనట. మరి పార్టీ పెద్దలు వాళ్ళకి ఎంతవరకు భరోసా ఇస్తారో చూడాలి.